జగన్మోహన్ రెడ్డి ఎంతో ధీమాగా why not 175 అంటూ మేము తొలిగా 58 మంది సీట్లు ప్రకటించామంటూ ఎంతో గొప్పగా చెప్తున్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళల్లో ఎవరైతే ఉన్నారో సిట్టింగులకి సీట్లు లేవు అని చెప్పిన అదే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రకటించిన 58లో కూడా మళ్ళీ 21 మందిని మార్చే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు రాష్ట్రంలో?
Why not 175 పెద్ద బోగస్. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఎవరెవరికో సీట్లు ఇచ్చేసి మార్చాం, తీసాం, అక్కడ వాళ్ళు ఇక్కడ పెట్టాం. ఇక్కడ ఇందాకే అంత ముందు కూడా చాలామంది పెద్దోళ్ళు చెప్పారు, ఏదైతే నెల్లూరులో చెల్లని రూపాయి గుంటూరులో చెల్లిద్దా అని చెప్పేసి, లేదా గుంటూరులో చెల్లని రూపాయి విజయవాడలో చెల్లిద్దా అని. అలాగే ఒక నియోజకవర్గానికి పనికిరాని వాళ్ళు నాయకులు రెండో నియోజకవర్గం ఎలా పనికొస్తారు? కాకపోతే ఇంతకుముందు సాంప్రదాయం ఉంది, కొంతమంది ఎంపీల్ని ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి వేసే సాంప్రదాయం ఈ రాష్ట్రంలో ఉంది ఎప్పటి నుంచో కూడా. అయితే ఎమ్మెల్యేలని ఇంత స్థాయిలో ఎక్కడెక్కడో నుంచి తెచ్చి ఎక్కడెక్కడో వేయటం అనేది చాలా రేర్, ఎక్కడ జరగలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త నాటకాన్ని ఈ రాష్ట్రంలో ప్రారంభించారు. కాబట్టి ఈ ఎమ్మెల్యేలని ఎంతమందిని మీరు మార్చినా, ఎవరో గుంపుగా కలిసి వస్తున్నారు, నేను సింగిల్గా వస్తున్నానా అనినా, నేను మీ బిడ్డని, నేను మీ వాడిని, మీ బిడ్డ అని చెప్పుకున్నా, లేదు నేను మిమ్మల్నే నమ్ముకున్నాను, మీరే నాకున్నారు, మీరే నాకు అండ అని చెప్పుకున్నా, లేదా నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుడే ఉన్నాడు మనందరికని చెప్పుకున్నా, ఇంకా అనేక పదాలు తెలుగు భాషలో ఉన్నటువంటి అనేక రకమైన పదాలు అనేక రకాలుగా ఎక్కడ ఎన్నిసార్లు ఉపయోగించినా కూడా ఈ రాష్ట్ర ప్రజలు రాబోయే ఎన్నికలలో ఎవరికి ఓటేయాలి, ఎందుకు వేయాలి అనే విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకుని డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఇందాక కూడా ఒక చోట ఒక వీడియోని చూసాం, గాడిదకి ఓటేస్తే పాలిస్తుందా, బర్రెకి మేత వేస్తే పాలిస్తుందా అని చెప్పేసి. అట్లాగే ఈ రాష్ట్ర పరిస్థితి వాళ్ళు చూస్తే రాష్ట్రంలో నలుదిక్కులా కూడా అన్ని సామాజిక వర్గాల వారికి కానివ్వండి, అన్ని ప్రాంతాల వారికి కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధి కానీ, యువతకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, రాజధాని అనే ఒక దీని మీద కానివ్వండి, ఎక్కడ కూడా క్లారిటీ లేని ఈ ప్రభుత్వం, ఈ వైసీపీ పార్టీ, ఈ ముఖ్యమంత్రి గారు, ఈ ఎమ్మెల్యేలు చేస్తున్న అరాచకంలో 175 కాదు కదా, 17 కూడా వచ్చే పరిస్థితి లేదు. కాకపోతే ప్రభుత్వంలో ఉన్నామనే ఒక అహంకారంతో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ విధంగా అయితే అభ్యర్థుల్ని ముందే ప్రకటించి బొక్కబోర్ల పడ్డారో అంతకంటే దారుణంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు బొక్కబోర్ల పడబోతున్నారు. మొన్న కూడా ఆయన ఎక్కడో చెప్పారు, ఓడిస్తే ఇంటికి పోయి కూర్చుంటా, మాకేం ఇబ్బంది లేదని. అది మీరు చెప్పడం కాదు, ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయిపోయారు, మీరు ఓడిపోతున్నారు, ఓడిపోతున్నారు, రెండో మాటకి అవకాశమే లేదు.
మరి ముఖ్యంగా చూస్తే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గత కొంతకాలంగా నివ్వురు గప్పిన నిప్పులాగున్న వర్గ విభేదాలు, వైసీపీలో ఉన్న వర్గ విభేదాలు ఒక్కసారిగా బయటకు వచ్చినాయి అనుకోవచ్చు అంటారా? కొన్ని ఒక వర్గం అనేది ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఉన్న వర్గం అనేది ఈ మధ్యకాలంలో వరుస సమావేశాలు నిర్వహించి ఏమీ చేయలేదు, మాకు ఈ అభ్యర్థి వద్దు, ఈ అభ్యర్థి ముస్తఫా వద్దు, ముస్తఫా కూతురు వద్దు అని చెప్పి ఎందుకు వ్యతిరేక గళం వినిపిస్తున్నారంటారు? నిజంగానే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి అనేది శూన్యం అనుకోవచ్చు అంటారా?
100కి 100 పాళ్ళు గుంటూరు తూర్పులో అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. కేవలం తాయిలాలతో గెలిచే పరిస్థితి చూపించారు రెండుసార్లు కూడా. నేను మీ వాడిని అని చెప్పేసి నమ్మించడానికి ప్రజలకి ఇక్కడ కొంతమందిని ఆయన యొక్క పక్కన పెట్టుకొని నేను మీ వాడిని అని చెప్పేసి నమ్మించి పై పైన సోకులు చేసి ఎమ్మెల్యే ముస్తఫా గారు గుంటూరు తూర్పు ప్రజానికాన్ని మోసం చేసి గెలిచారు. గెలిచిన తర్వాత కూడా సరే పోనీ గెలిచారు, ప్రజలు అవకాశం కల్పించారు, ఫస్ట్ 5 ఏళ్లలో ప్రభుత్వం లేదు, నేనేం చేయలేనని చెప్పేసి ఏదైతే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కాలువలు ఉన్నాయో ఆ కాలువల కాడికి పోయి ఒక కాలువలు తీసి ఒక బద్ద తీసుకొని ఫోటోలు దిగి 5 ఏళ్లు కాలక్షేపం చేశారు. పెద్ద పెద్ద పనుల గురించి ప్రజలు అడిగితే నేను అధికారంలో లేను, నేను అధికారంలో లేను, నేనేం చేయలేను అని చెప్పి చెప్పారు. మళ్ళీ అవే అబద్ధాలు, అవే తాయిలాలు ప్రజలకి ఏదో సమయాన్ని బట్టి ఆ ఎలక్షన్ అప్పుడు కొన్ని తాయిలాలు పెట్టేసి మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చారు. ఎమ్మెల్యేగా గెలిచారు, వాళ్ళు ఉన్న పార్టీ వాళ్ళు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈయన తాయిలాలు ఎలా ఉన్నాయో వాళ్ళ ముఖ్యమంత్రి గారి తాయిలాలు కూడా అలాగే ఉన్నాయి. నేను మీకు అకౌంట్లో డబ్బులు వేస్తున్నాను, అవి వేస్తున్నాను, ఇవి వేస్తున్నాను అని చెప్పేసి కేవలం కొంతమందికి సంవత్సరానికి 10-13 వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ నుంచి సంవత్సరానికి 70-80 వేలు లాక్కునే ప్రక్రియ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక చీకటి వ్యాపారం లాగా మలుచుకొని ప్రజల్ని దోపిడీ చేసేసి పీల్చి పిండి పిప్పి చేసిన వ్యవస్థ రాష్ట్రం మొత్తం ఉంది. అలాగే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నలుదిక్కుల గుంటూరు తూర్పు నియోజకవర్గం నలుగుదిక్కులా కూడా ఏ రోడ్డు కూడా బాగోలేదు. ఏమంటే ఈ ముస్తఫా గారు చేసేది ఏంటంటే ఒక శాసనసభ్యుడిగా ఉండి కూడా అభివృద్ధి అనేది ఆయనకి ఎక్కడ కూడా శాశ్వతమైన ప్రతిపాదికన ఒక పని చేసేది ప్రజలు గుర్తుపెట్టుకోవాలనే ఆలోచన లేదు. టెంపరవరీ అక్కడ ఉన్న వాళ్ళకి ఏదో ఆ యొక్క సందర్భాన్ని వాళ్ళకి ఏదో ఒక ఏదో చేసేసారని చెప్పి చెప్పించడం కోసం ఇప్పుడు ఒక రోడ్లో బాగా గుంతలు పడిపోయింది అని చెప్తే అప్పుడప్పుడు తెచ్చేసి ఒక 1000-2000 ఖర్చు పెట్టేసి ఒక డస్ట్ తీసుకొచ్చేసి ఆ డస్ట్ పోపిచ్చేసి నేను ఏదో చేసేసానంటాం. లేదా ఆయన కారులో వెళ్తా వెళ్తా 4 మూటలు మట్టి తీసుకెళ్ళి ఆ గుంటలో పోసేసి ఆ ఫోటోలు తీసి ఆ ఫోటోలు ఫేస్బుక్లకి తెల్లారి మీడియాకి ఇవ్వటం. లేదు అట్లాగే ఇంకేదన్నా రోడ్లో కూడా పొన్నూరు రోడ్డు కావచ్చు, తక్కెలపాడు రోడ్డు కావచ్చు, ఇటు ఆటోనగర్ రోడ్డు కావచ్చు, అటు ఏట్కూరు రోడ్డు కావచ్చు, ఇటు డొంక రోడ్డు కావచ్చు, ఇటు కొత్తపేటలో ఏ రోడ్డు కూడా ఎక్కడ కూడా ఆయన శాశ్వతగా ప్రతిపాదికన ఒక అభివృద్ధి, ఈ రోడ్లు బాగుండాలి, ఇక్కడ నీళ్లు బాగా రోడ్ల మీద నిలబడకుండా కాలువలో పోవాలి, నా నగరం గుంటూరు పరిశుభ్రంగా ఉండాలనే ఆలోచన లేదు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే నిన్న వైఎస్ షర్మిల గారు నిన్న కాంగ్రెస్ కార్యాలయం, గుంటూరు కాంగ్రెస్ కార్యాలయానికి వచ్చిన సందర్భంలో ఆమె చేసిన ప్రధానమైన వ్యాఖ్యలు ఇది గుంటూరా గుంటలూరా అని చేసిన వ్యాఖ్యలు తూర్పు నియోజకవర్గాన్ని ఉద్దేశించి అంటారా, లేదంటే ఓవరాల్గా గుంటూరు మొత్తం అలానే వీళ్ళు చేసిన అభివృద్ధి అంతే అలాగే ఉందనుకోవచ్చు అంటారా?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో చేస్తున్న అభివృద్ధి అలాగే ఉంది, గుంటలు గుంటలు గుంటలుగానే ఉంది ఎక్కడ కూడా. ఇప్పుడు ఆమె నిన్న గుంటూరు వచ్చి ఆ మాట అన్నారు. కాకపోతే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా ఈ మధ్య బాధ్యతలు తీసుకొని గుంటూరు వచ్చారు. ఆమె గుంటలు చూసి ఇది గుంటూరా గుంటూరు అన్నారు, సహజం. కానీ ఇక్కడ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మొహమ్మద్ నసీర్ గారు 3-4 ఏళ్ల పైనుంచి కూడా ఈ గుంటూరు తూర్పు నియోజకవర్గం జరుగుతున్న ఈ రోడ్ల వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండటం మీద ప్రతిరోజు కూడా ఏదో ఒక నెలకు ఒకసారి ఈ గుంటల గురించి ప్రజలు పడుతున్న, ఈ గుంటూరులో మనం చూసాం, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు బస్టాండ్ వెనకమాల ఇటు పాత గుంటూరు వెళ్తా వెళ్తా పడి చేయి విరగొట్టుకున్నాడు. ఆయన నాకు బాగా తెలిసిన వ్యక్తి. అలాగే పొన్నూరు రోడ్లు కూడా వెళ్తా వెళ్తా ఒక కార్పొరేటర్గా ఉన్నటువంటి కార్పొరేటర్ గారు పడిపోయి ఆయన 2-3 సార్లు కింద మీద పడి లేచారు. ఆ బండి స్కూటీ జనం చాలా మంది ఫోటోలు తీసి ఆయన కూడా ఇద్దరు ముగ్గురు కలిసి లేపి ఆ బండి పక్క తీసి చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ రెండు ఉదాహరణలు. కాకపోతే ఇట్లాంటి ప్రజలు చాలా మంది పడుతున్నారు. రాత్రిపూట పోయేటప్పుడు కానీ, ఎప్పుడైనా సరే ఓ చిన్న ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కానీ, అసలు ఆర్టీసీ బస్సులు అయితే ఈ గుంటూరు బస్ స్టాండ్లో ఎక్కేసి గుంటూరు దాటేటప్పటికి జనానికి ఇబ్బంది పడిపోయే పరిస్థితి ఉంది వాళ్ళు. ఎందుకంటే అట్లా తిప్పేస్తుంది. జనాలు కూడా ఏంటంటే ఒక బస్సు ఎక్కితే హాయిగా మెత్తగా వెళ్ళిపోయిందనే దీనికి అలవాటు పడిపోయి ఉన్నారు మంచి రోడ్లు ఉండగా. ఇప్పుడు ఈ తాయిలాల ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం మేము సంవత్సరానికి 10,000 ఇస్తాం కాబట్టి మీరు ఎక్కడ కూడా నోరెత్తకూడదు ఏ విషయంలో కూడా అని చెప్పేసి చెప్తున్న ఈ ప్రభుత్వం గుంటూరు తూర్పులో ఈ వర్జాన రోడ్లు కానీ ప్రతిదీ కూడా ఎక్కడ కూడా కాలువలు కానీ ఏదో 1-2 వార్డులు తప్పనిచ్చి కూడా పూర్తి స్థాయిలో వార్డులలో కాలువలు కట్టడం కానీ రోడ్లు వేయడం కానీ ఎక్కడ కూడా అభివృద్ధి లేదు.
కానీ ఇక్కడ నిన్న ముఖ్యంగా చూస్తానికి ఎవరైతే కనుక Ysrcp ఇన్ఛార్జి, గుంటూరు తూర్పు ఇన్ఛార్జి నూరి ఫాతిమా ఉన్నారో ఆమె చేస్తున్న సవాల్ మొన్న ఏదైతే అనక తెలుగుదేశం పార్టీ నాయకులు మా కుటుంబం మీద చేసిన వ్యాఖ్యలు కానీ అభివృద్ధి మీద చేసిన వ్యాఖ్యలను కానీ ఖండిస్తున్నాను, ఏదన్నా ఉంటే దమ్ముంటే చర్చకు సిద్ధమా అంటూ ఆమె చేసిన సవాల్ను అసలు ఎలా చూడుతుంటారు? అభివృద్ధి మీద కానీ లేదంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కుటుంబం పని మనిషి మీద జరిగిన దాడి, వాళ్ళ ఇంట్లో జరిగిన దాడి మీద కానీ దేనికైనా సిద్ధం అంటూ ఆమె చేసిన సవాల్ను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
నూరి ఫాతిమా గారు రాజకీయాలు కొత్త, వాళ్ళ నాన్నగారు వాళ్ళు చేసినటువంటి అనేక అవకతవకల్ని కూడా కేవలం ప్రశ్నించి రాజకీయంగానే మాట్లాడారు తప్ప ఇంకా వాళ్ళ మీద సరైన పద్ధతిలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇంకా పోరాడి ఉంటే ఇంకో వేరే రకంగా ఉంటుంది. ఇప్పుడు ఆమె ఏదో ఛాలెంజ్ చేశారు, చర్చకు సిద్ధమా అని చెప్పేసి. ఎవరిని మీరు ఛాలెంజ్ చేశారు? మహమ్మద్ నసీర్ గారిని మీరు ఛాలెంజ్ చేశారు. కాకపోతే మేము ఒకటే చెప్తున్నాం, మీరు రాజకీయాలు కొత్త, మీ నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి, లేదా మీకు ఏదో కొన్ని ఎక్కువ కొన్ని సంబంధించిన ఫైనాన్షియల్ కొద్దిగా ఏదో మేము బాగా దండిగా ఉన్నామని చెప్పేసి మేము ఏం మాట్లాడినా ఏం చేసినా చెల్లుబాట్లు అయిద్ది అనేది మాత్రం పొరపాటు మాట. మీతో చర్చించడానికి నసీర్ అహ్మద్ అవసరం లేదు, నసీర్ గారు అవసరం లేదు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి తూర్పు నియోజకవర్గ మహిళా నాయకురాలు కానీ, రాష్ట్ర నాయకులు కానీ, జిల్లా నాయకురాలు కానీ, మహిళా నాయకురాలు ఉన్నారు. వాళ్ళు చాలు మీతో చర్చించడానికి. వచ్చే ఎన్నికల్లో నాతో మీరు పోటీ పడతారా, నన్ను నా ముందు మీరు నిలబడగలుగుతారా, గెలవగలుగుతారా అని చెప్పేసి అన్నారు. రాజకీయాల్లో ఇంతకంటే ఎక్కువ ప్రగల్భాలు పలికిన వాళ్ళు చాలామంది మట్టి కరిచిపోయారు. కాబట్టి నూరి ఫాతిమా గారు హుందాతనమైన రాజకీయాలు నేర్చుకోండి. రేపు గెలుస్తారో ఓడిస్తారో ప్రజలు నిర్ణయించుకున్నారో, అది ఎట్లాగో జరిగిపోయింది. కాకపోతే సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండాలంటే మనం కొన్ని ఛాలెంజ్లు చేసేటప్పుడు వాటికి ఆ విలువ ఎంత ఉండేది కాపాడాలా. మీ తండ్రి గారి మీద తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మొహమ్మద్ నసీర్ గారు అనేక విషయాలు ఛాలెంజ్ చేశారు. అంజుమల్లో కానివ్వండి, వేరే రకమైన వ్యాపారాలు, గుంటూరు తూర్పు నియోజకవర్గంలో యువత ఏ విధంగా చెడిపోతున్నారు, ఏ ఏరియాలో వాళ్ళకి కావాల్సిన యువతని చెడగొట్టే ఈ డ్రగ్స్లు కానివ్వండి, ఇవన్నీ మత్తు పదార్థాలకు సంబంధించిన కానివ్వండి, కల్తీ మద్యం మీద కానివ్వండి, అనేక రకాలుగా మీ తండ్రి గారి మీద ఛాలెంజ్ చేస్తే ఆ రోజు ముందుకు రాకుండా పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని నసీర్ గారిని అరెస్ట్ చేసేసి ఉదయం నుంచి సాయంత్రం పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి అలాగా ఆ యొక్క సవాల్ని ముందుకు రాకుండా చేసినటువంటి ఉదంతాలు ఎన్నో చూసాం. కాబట్టి మీరు రాజకీయాలు కొత్తగా ఉన్నారు, దూకుడుగా ఉండటం మంచిదే, ప్రజా సమస్యల మీద ఉండండి. ఇవాళ తూర్పు నియోజకవర్గం యువతకి ఏం చేశాం మనం, మహిళలకి ఏం చేశాం? ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నారు, మీ ఇంట్లో ఒక పని మనిషి ఉంది, ఇంత ముందు కూడా ఏదో వస్తువు పోయిందని చెప్పేసి మీరు ఆమెను ఇట్లాగే ఇచ్చేసేసి కొన్ని రోజులు ఒక వారం తర్వాత లేదు అది మా బ్యాగ్లోనే ఉందని చెప్పేసి మీరు సరి చేసుకున్నారంట. ఇన్ని దొంగతనాలు చేసే అలవాటు ఉంటే మీ దగ్గర 15 సంవత్సరాల నుంచి ఆమె ఎలా పనిచేస్తుంది ఆయిషా అనే ఒక మహిళ. నేను వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాం జరిగింది. మధ్యరాల కాలంలో కేవలం ఒక చిన్న గదిలో ఉన్నారు వాళ్ళు, కష్టించి పని చేసుకొని బతికేవాళ్ళు. దొంగతనాలు అలవాటు పడితే వాళ్ళు కూడా రోడ్ల మీద తిరుగుతారు, ఇళ్లలో పని ఎందుకు చేస్తారు? కాబట్టి అబండాలు మోపేటప్పుడు మంచి చెడు ఆలోచించాలా. లేదు మన దగ్గర పనిచేస్తున్నారు 15 సంవత్సరాల నుంచి, ఆమె నిన్న కూడా చెప్తుంది మీడియాకి, నేను 15 సంవత్సరాల నుంచి వాళ్ళ ఇంట్లో పనిచేశాను, వాళ్ళ అక్కాయలు చెల్లెళ్ళు వాళ్ళందరూ ఇళ్ళకి కూడా నన్ను పనిచేయడానికి పంపించేవాళ్ళు. ఇప్పుడు హఠాత్తుగా ఏదో ఒక రాజకీయంగా మా అబ్బాయి తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలో ఫోటో ఉందని చెప్పేసి ఒక దొంగ అభాండం వేసేసి ఆమెను ఏదో రచ్చ చేయాలని చెప్పేసి చూడడం అవివేకం. అది కాకుండా ఒక మహిళ మీ దగ్గర పని చేసుకొని కూలి చేసుకొని బతికే పాపం ఒక సాధారణ మహిళని మీరు ఎవరైతే నేను వైఎస్ఆర్ పార్టీకి అభ్యర్థిని అని చెప్పుకుంటున్నారో మీ ముందే పోలీసుల చేత కొట్టించారని చెప్పేసి నిన్న ఆ మహిళ చెప్పింది. ఇంతకంటే దుర్మార్గం అని ఇంకోటి లేదు. రాజకీయాల్లో హుందాతనం కావాలా, సవాళ్ళు ప్రతి సవాళ్ళు తర్వాత చేసుకోవచ్చు. కాబట్టి ముందు మన దగ్గర పనిచేసే వాళ్ళకి మనం న్యాయం చేస్తే తర్వాత ఇతరుల గురించి మనం మాట్లాడవచ్చు.